Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ తెలంగాణ విద్యార్థులకు సంబంధించి AYUSH courses గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ notification విడుదలైంది, 2 డే notification విడుదలైంది. నేను కొంచెం లేట్గా చేస్తున్నాను ఈ వీడియో. సో ఈ కోర్సెస్ని అప్లై చేసుకోవడానికి ఎలా, తర్వాత సీట్ రావాలి అంటే ఏమేమి స్టెప్స్ ఉంటాయి, డేట్స్ ఏంటి, మాకు డౌట్స్ ఉంటే ఎవరికి కాంటాక్ట్ కావాలని కొద్దిమంది అడుగుతున్నారు. ఎందుకంటే ఎంబీబీఎస్ మీద ఒక క్లారిటీ వచ్చింది చాలామంది పేరెంట్స్కి. రౌండ్ 2 వరకు మ్యాక్సిమం సీట్స్ అయిపోయాయి. ఓకే, ఎంబీబీఎస్కి ఆల్టర్నేటివ్ ఇప్పుడు AYUSH courses. కొద్దిమందికి ఏమో ఎంబీబీఎస్ పాసిబిలిటీ ఉన్నా నేను హోమియోపతి డాక్టర్ కావాలనుకుంటున్నా, నేను యునాని సైడ్ వెళ్ళాలనుకుంటున్నా, నేను అంటే లీస్ట్ ప్రైవేట్ కాలేజీలో పాసిబిలిటీ ఉన్న ఎంబీబీఎస్ కొద్దిమంది సెల్ఫ్ ఇంట్రెస్ట్గా చేయాలని అనుకుంటున్నారు. So that is a very good news. So దాని గురించి ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను, notification గురించి. ఇది మనకు ఫస్ట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. AYUSH కోర్సెస్లో మనకి ఏమేమి ఉంటాయి అంటే, ఇది మనకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా. AYUSH courses BAMS సింపుల్గా ఆయుర్వేదిక్, BHMS అంటే homeopathy, BUMS Unani, BNYS naturopathy, yoga related అది, ఓకేనా. Courses under competent authority. మీకు డైరెక్ట్గా చెప్తాను. అవే online application and uploading certificates. మీ ఇప్పుడు స్టెప్స్ ఏంటి అంటే, సారీ ఈ కోర్సెస్ నేను చేయాలనుకుంటున్నా. సో స్టెప్స్ ఏంటి అంటే మీరు ఏం చేయాలి అంటే 8 AM October 1 నుంచి, ఆల్రెడీ ఫస్ట్ నుంచే స్టార్ట్ అయింది అది, అక్టోబర్ 1 8 AM నుండి 11:30 PM October 5 వరకు, 11:30 PM October 5 వరకు మీరు ఏం చేయాలి అంటే ఆన్లైన్ అప్లికేషన్ మీ బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేసి సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాలి. ఏమేమి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి అంటే సింపుల్గా చెప్పాలంటే నీట్కి ఏమేమి చేశారో, దాని ఎంబీబీఎస్ కోసం ఏమేమి చేశారో అవి ఇలా చూపిస్తా ఆ సర్టిఫికేట్స్ కూడా. ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏంటి, మేము సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసాం. తర్వాత స్టెప్ ఏంటి, మీకు మెరిట్ లిస్ట్ ఇవ్వాలి. సేమ్ నీట్ ఎంబీబీఎస్ లాగా ఆ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారనేది will be notified later అని ఇచ్చారు. తర్వాత ఏమైంది, వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. కొన్ని కాలేజెస్ ఉంటాయి కదా, వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, దానికి కూడా మనకు డేట్ వాళ్ళు ఇస్తారు. తర్వాత ఏంది, కమెన్స్మెంట్ ఆఫ్ క్లాసెస్, క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి కూడా చెప్తారు తర్వాత. ఓకే, క్లోజర్ ఆఫ్ అడ్మిషన్స్, అది ఎప్పుడు క్లోజ్ అవుతుందో వాళ్ళు చెప్తారు. ఇక్కడ application will be through online mode only, offline అనేది లేనే లేదు. ఓకే, అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీకి యూనివర్సిటీకి రమ్మన్నారు కదా, కానీ ఎంబీబీఎస్ లాగా అనమాట ఆఫ్లైన్ లేదు, ఓన్లీ ఆన్లైనే అనమాట. ఓకే, ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్స్, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి కాల్ చేయండి. 9392685856, 7842136688. ఇది టెక్నికల్ హెల్ప్ కోసమని. రెగ్యులేషన్స్కి ఏమో 7901098840 లేదా 9490585796 వీటికి కాల్ చేసి తెలుసుకోండి. ఓకే, ఇది మార్నింగ్ ఎప్పుడు 10 నుంచి ఈవినింగ్ 6 వరకు. సరే, ఇక్కడ ఏమేమి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. క్వాలిఫికేషన్ అందరికీ తెలిసింది.
ఓకే, నెక్స్ట్ మీకు సర్టిఫికేట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలి, రిజర్వేషన్, కొద్దిమంది రిజర్వేషన్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారని అడుగుతున్నాడు. ఇక చూడండి ఇక్కడ వెరీ క్లియర్ ఇస్తారు, ఎవరైనా సరే notification చదివే చెప్తారండి ఇన్ఫర్మేషన్. ఇక చూడండి BCA 7%, BCB 10%, BCC 1%, BCD 7%, BCE 4% ఇలా ఉంటుంది రిజర్వేషన్ వెరీ క్లియర్గా. అండ్ 33% ప్రతి కేటగిరీలో ఉంటుంది. ఇగో 33 1/3% ప్రతి కేటగిరీలో గర్ల్స్ రిజర్వేషన్ అది. ఓకే, క్యాప్ది 1%, PWD 5% reservation. అంటే 100 సీట్లు ఉన్నాయనుకోండి, 5 సీట్లు పీడబ్ల్యూడీకి అనమాట అలా. ఓకే, ఇవి రిజర్వేషన్కి సంబంధించింది. గ్రేస్ మార్క్స్ అసలు ఎన్సీసీలో ఎలా యాడ్ చేస్తారు చూడండి. ఇక్కడ ఎన్సీసీ బి సర్టిఫికేట్కి 3%, 5%, 7% ఇలా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మీకు ఆ సర్టిఫికేట్స్ ఇది ఇంపార్టెంట్ కదా, మీకు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలని అడుగుతారు కదా. అదేంటి అంటే ఇక్కడ నీట్ యూజీ ర్యాంక్ కార్డు ఎంతో 500 కేబీలో పీడిఎఫ్ చేసి పెట్టుకోండి ఇప్పుడే, అది చేసి పెట్టుకుని అప్లోడ్ చేయండి. NEET admit card, okay, next birth certificate, qualifying exam, intermediate memo, long మెమోని prefer చేస్తారు. షార్ట్ మెమో, లాంగ్ మెమో తీసుకోవాలంటే షార్ట్ మెమో మీద ప్రిన్సిపల్ సైన్ ఉండాలి, బట్ లాంగ్ మెమోనే తీసుకోండి. Study certificates 9th to 10th, okay, study certificates intermediate వరకు, transfer certificate, caste certificate, EWS certificate 1 April 2025, after that only they will consider April 1, 2025. Next parental income certificate, NCC certificate. If more than one certificate ఉంటే 1500 కేబీలే చేయాలి ఒకటే ఫైల్ లోపల. Next cap certificate, person PWD certificate, residence certificate ఇది అవసరం లేదు. మీరు ఒకవేళ 6th నుంచి 12th వరకు తెలంగాణలోనే చదివి ఉంటే మీకు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏం అవసరం ఉండదు. Okay, Aadhaar card, candidate latest pass photo JPG format ఇవ్వాలి, ఇది 100 KB. Okay, signature, okay, ఇవి ఉంటుంది. ఇక్కడ important, there are 4 steps to register for UG admission program. Mobile and email registration first ఉంటుంది. మొబైల్ నెంబర్ చాలా కేర్ఫుల్గా ఇవ్వండి, అది లాస్ట్ వరకు యూజ్ అవుతుంది. Candidate registration, payment fee, registration fee, తర్వాత అప్డేటింగ్ డేటా, అప్లోడ్ సర్టిఫికేట్స్, ఈ స్టెప్స్ ఇచ్చారు ఇక్కడ మీకు. ఒకసారి మీకు చూసి అర్థమవుతుంది. మీరు ఇలా ఓపెన్ చేసిన వెంటనే ఇలా కనిపిస్తుంది, స్టెప్ వైజ్ ఇచ్చారనమాట. ఇక్కడ హైలైట్ చేసి ఇచ్చారు చూడండి. ఓకే, స్టెప్ వైజ్ ఇచ్చారు. ఇక్కడ validation button, validate button click చేయాలి, క్లిక్ ఆన్ వ్యాలిడేట్ బటన్ అని ఇలా ఇచ్చారనమాట స్టెప్ వైజ్గా. మీరు ఇది ఒకసారి ఎవరికైనా సిస్టమ్ మీద ఐడియా ఉంటే వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు. ఇది ఏం మీ ఎవరి వాళ్ళే చేసుకోవచ్చు. ఓకే, డైరెక్ట్ ఇలా వస్తుంది, రూల్ నెంబర్, సిగ్నేచర్, మీ డీటెయిల్స్ ఇవన్నీ ఈ స్టెప్ వైజ్గా ఇలా ఉంటుంది అనమాట. ఓకే, మీ డీటెయిల్స్, ర్యాంక్ అడిగి మీ సర్టిఫికేట్స్ ఇట్లా అప్లోడ్ చేయాలి. ఇక్కడ అప్లోడ్ చేసి ఇక్కడ క్లిక్ చేసి ఇలా అప్లోడ్ చేయాలి.
సేవ్ అండ్ ప్రింట్ కొడితే లాస్ట్కి ఇలా వస్తుంది, TS UG AYUSH admission application admission ఇలా వస్తుంది. మీ ఫోటో, మీ సిగ్నేచర్, క్యాండిడేట్ డీటెయిల్స్ ఇవన్నీ కరెక్ట్ వచ్చినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇవి చూసుకోవాలి ఒకసారి. డూస్ అండ్ don't dos అని ఇచ్చింది ఇక్కడ. మీది ఏది సర్టిఫికేట్స్ ఇవి, caste certificate number, caste certificate number ఇక్కడ ఉంటుంది చూడండి, CND అని అక్కడ క్లియర్గా చూపించాడు ఇక్కడ. అందులో నెంబర్ అడుగుతారు కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఈ బార్ కోడ్ కింద ఉంటుంది, ఐసి అని స్టార్ట్ అయ్యి ఓకే ఇలా ఉంటుంది. సర్టిఫికేట్స్ అన్నీ ఇలా ఉంటాయి, ఒకసారి మీరు చూసుకోండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నెంబర్, ఎందుకంటే నెంబర్ అడిగితే ఏ నెంబర్ ఎంటర్ చేయాలి సార్, ఎక్కడుంది అని కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఈడబ్ల్యూఎస్ నెంబర్, ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీ దగ్గర ఉండాలి. Okay, keep the following documents required, admit card, rank card ఇవన్నీ ఇచ్చారు, మళ్ళీ ఒకసారి చెప్పారు అది. ఓకే, ఇది not refundable. ఏదైనా రిజిస్ట్రేషన్ ఫీజు ఏమైనా పేమెంట్ చేస్తే అది not refundable. Registration fee వచ్చేసి 2500. Okay, the registration fee 2500 for ఓసీబీసీకి categories and 2000 ఏమో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు. ఇది నాన్ రిఫండబుల్ అండి. Registration fee once paid will not be refunded, మళ్ళీ రాదు ఇది మనకు. అడ్మిషన్స్ రూల్, ఇది మనకు అందరు మ్యాక్సిమం అందరు ఎలిజిబిలిటీ ఉంటారు. ఓకే, ఇది counselling process, allotment seats merit ప్రకారం ఇస్తారు అంతే, సీట్ అలాట్మెంట్. ఓకే, నెక్స్ట్ ఇవి ఓకేలండి, ఇవి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. Okay, form of caste certificate. Okay, కొన్నిసార్లు అండర్టేకింగ్ లెటర్ అడుగుతారు, మీ దగ్గర సర్టిఫికేట్స్ ఏం లేదంటే ఇవి రూల్స్. మెయిన్గా మీ సర్టిఫికేట్స్ కరెక్ట్ అప్లోడ్ చేసి మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఫిల్ చేస్తే నో ఇష్యూ. తర్వాత మీరు వెబ్ ఆప్షన్ రిజిస్ట్రేషన్ ఫీజు అవి కట్టిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. దాని తర్వాత సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఓకే, అప్పుడు మీకు నచ్చిన కాలేజ్ వస్తే ఫుల్ హ్యాపీ, నచ్చని కాలేజ్ వస్తే మళ్ళీ సెకండ్ రౌండ్కి అప్గ్రేడ్ పెట్టుకోవచ్చు. సో ఇలా ఉంటుంది సీట్స్ దాని గురించి. ఇందులోనే ఇంకొక న్యూస్ చెప్తాను. ఇక్కడ ఆల్ ఇండియా కోటా ద్వారా కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, notification for admission into BHMS అంటే homeopathy courses for academic year 2025-26 under all India quota. ఇది ఆల్ ఇండియా కోటా ద్వారా కూడా in state of Telangana in private homeo colleges affiliated to KNRUHS. అంటే ఆల్ ఇండియా కోటా ద్వారా ప్రైవేట్ హోమియోపతి కాలేజీలలో కాళోజీ నారాయణరావు వాళ్ళు సీట్స్ ఫిల్ చేస్తారనమాట. దీన్ని కూడా సపరేట్గా మీరు, మేము మా టార్గెట్ వచ్చేసి సార్ హోమియోనే మా టార్గెట్, హోమియోపతి అని అనుకుంటే మీరు ఆల్ ఇండియా కోటా ద్వారా కూడా అప్లై చేసుకోవాలి. ఆల్ ఇండియా కోటా ద్వారా స్టేట్ ప్రైవేట్ కాలేజెస్ అనమాట. ఇదంతా ఎవరు చూసుకుంటారంటే కాళోజీ నారాయణరావు వాళ్ళే. వీళ్ళకు కూడా డేట్ ఎప్పుడు 8 AM 1 October 1 8 AM నుంచి 11:30 అక్టోబర్ 5 వరకు ఇచ్చారు డేటు. దీనికి సపరేట్గా మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకే, సపరేట్గా సేమ్ సర్టిఫికేట్స్ అన్నీ ప్రొవైడ్ చేయాలి.
ఓకే, దీనికి సీట్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. జేఎంఎస్ హోమియోపతిక్ మెడికల్ కాలేజ్ ఎంత శంషాబాద్ దగ్గర ఉంటుంది, 15 ఉంటాయి seats. MNR homeopathic medical college 15, Hamsa homeopathy medical college 11, DVS homeopathy medical college 8, next Guru Nanak homeopathy medical college 12. వీటిలల్లా వీటి ఓన్లీ ఈ సీట్స్ ఫిల్ కావడానికి ఇక్కడ అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడైనా పాసిబిలిటీ ఉంటుంది. దీని కూడా రిజిస్ట్రేషన్ అండ్ వెరిఫికేషన్ ఫీజు ఎంత, బిహెచ్ఎంఎస్ గురించి ఓన్లీ బిహెచ్ఎంఎస్ ఎంత, 2000 ఏమో ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ అందరికీ 2000 రూపీసే ఇచ్చిండు ఇక్కడ. ఇది కూడా మనకు రిఫండ్ రాదు ఈ మనీ కూడా. ఒకవేళ మీరు రౌండ్ 2 తర్వాత మీకు ఏమంటారు క్యాన్సిల్ చేసే పాసిబిలిటీ ఉండదు. ఎగ్జిట్ డేట్ తర్వాత నేను వెళ్ళిపోతాను, నేను ఈ కోర్స్ చెయ్యను అని అంటే మీకు 1 lakh rupees కట్టాల్సి ఉంటుంది పెనాల్టీ. ఓకే, ఇది మీకు ఈ సర్టిఫికేట్స్ అన్నీ కామన్ ఇక. Okay, exercising web options all India quota ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇది మీకు ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్స్ ఏదైనా రెగ్యులేషన్స్ రూల్స్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే 7901098840 ఒకటి, 9490585796 ఒకటి. ఓకే, పేమెంట్ దగ్గర ఇష్యూ వస్తే 9618240276. ఇది ఒక న్యూస్ అండర్టేకింగ్ లెటర్ ఇది. అయితే మీకు ఒక డౌట్ వస్తుంది, సరే మేము ఇప్పుడు రౌండ్ 2లో ఎంబీబీఎస్ రాలేదు, మాకు బీడిఎస్ కూడా రాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ రౌండ్ 1 అయిపోయింది, బీడిఎస్ కూడా రౌండ్ 2ది డేట్ అయిపోయింది, ఈరోజు వెబ్ ఆప్షన్స్ అందరు పెట్టుకొని ఉంటారు, రిజల్ట్ వచ్చేస్తుంది. అయితే మాకు ఇది ఆయుష్ కోర్సెస్లో జాయిన్ అయిన తర్వాత మాకు ఒకవేళ స్ట్రే వేకెన్సీలో ఎంబీబీఎస్ వచ్చింది, అప్పుడు ఇది క్యాన్సిల్ చేసుకోవచ్చా అంటే వీళ్ళు ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు, ఆ ఫ్రీ ఎగ్జిట్ లోపల క్యాన్సిల్ చేసుకోవచ్చు. మీకు బీడిఎస్ వచ్చినా సరే మీరు ఆ టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు సెకండ్ రౌండ్ తర్వాత మీరు వీళ్ళు ఫ్రీ ఎగ్జిట్ తర్వాత క్యాన్సిల్ చేసుకోవాలంటే పర్మిషన్ ఇవ్వరు. ఓకే, మీరు ఇది సీట్ని సేఫ్ జోన్ పర్పస్లో జాయిన్ అయ్యి ఎంబీబీఎస్ బీడిఎస్ మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి అక్కడ సీట్ వచ్చింది అనుకోండి, ఇక్కడ క్యాన్సిల్ చేసుకోవచ్చు, అక్కడ జాయిన్ అవ్వచ్చు, అందులో ఏ టెన్షన్ లేదు my dear students and parents. ఓకేనా? ఇది కావాలి, ఇంకా ఏమైనా డౌట్ ఉందంటే వీళ్ళ నెంబర్లు ఇచ్చాను కదా, ఆ నెంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి, చెప్తారు. ఓకే, ఇంకా ఏమన్నా మీకు మీ వైపు నుండి చాలా పెద్ద డౌట్స్ ఉన్నాయి, ఎవరు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు అంటే డైరెక్ట్ యూనివర్సిటీకి వెళ్తే వాళ్ళు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, no doubt in that. Okay, ఓకేనా my dear students? AYUSH courses కూడా చాలా బాగుంటాయి. ఓకే, చాలామంది చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో my dear students, చాలా హ్యాపీగా కాన్ఫిడెన్స్గా ఈ కోర్సెస్ని సెలెక్ట్ చేసుకొని ఇందులో సక్సెస్ కావచ్చు, నో డౌట్. అందరూ ఎంబీబీఎస్ఏ చేయాలని లేదు, అందరూ బీడిఎస్ఏ చేయాలని లేదు, అందరూ ఆయుషే చేయాలని లేదు. మీ మీ కోర్సెస్లో బాగా కష్టపడ్డారు అంటే టాప్కి రీచ్ అవుతారు ఈజీగా, నో డౌట్. కొన్ని కొన్ని హోమియోపతి హాస్పిటల్లో క్లినిక్లో క్యూ ఉంటుంది. అసలు 2-3 అవర్స్ అవుతుంది అపాయింట్మెంట్, ఆ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకడానికి కూడా. అంత బాగా కష్టపడ్డ డాక్టర్కి అంత డిమాండ్ ఉంటుంది. సో మీరు ఇవి ఎంబీబీఎస్ రానందుకు ఇవి చేస్తున్నామని అనుకోకండి. మేబీ ఇందులో మీకు సక్సెస్ అయ్యేది ఉందేమో, అలా థింక్ చేయండి పాజిటివ్గా. ఓకేనా my dear students? Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. All the very best my dear students.